Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పోలీసులని వాడుకోవడం తప్పు, ఇది అంటున్నది నేను కాదు, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పోలీసుల్ని, పోలీస్ వ్యవస్థని వాడుకోవడం సరికాదు. ఎందుకన్నారు ఏంటనేది టోటల్ డీటెయిల్స్ ఒకసారి చూస్తే, ఆయన ట్విట్టర్లో ఇవాళ చా చాలా భారీ చాంతాడంతా ఒక ట్వీట్ అనేది ఆయన వెయ్యడం జరిగింది. ఆయన క్లియర్గా ఒక ట్వీట్ వేయడం అనేది జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారయ్యా దాంట్లో? జగన్మోహన్ రెడ్డి గారిది వైఎస్ఆర్ పేరు పెడితే భయమా ఇది అని మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మనం ఒకసారి చూసినట్లయితే, C M C B N suppressing dissent with state machinery. అబో ఇంగ్లీష్ యాజ్ it is చెప్పాను కదా మొన్న చెప్పినట్టే. ఎన్సిబిఎన్ గారు మీ మీడియా ఇవన్నీ కూడా ఇదవుతోంది అని చెప్పి ఇవి మాట్లాడుతూ అదొకటి పెద్ద చాంతాడు. ఇవాళ ఇంగ్లీష్లో వేసాడు ఏకంగా. దానికి సంబంధించినటువంటి తెలుగు ట్రాన్స్లేషన్ వివరాల్ని ట్రాన్స్లేట్ చేసి చూస్తే, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకలని పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని నిలివేస్తున్నారని మండిపడ్డారు జగన్. రాష్ట్రంలో ప్రజాస్వామికమైన ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతోందన్నారు. చంద్రబాబు నిరంకుశ పాలనలో ప్రజల హక్కులు అణిచివేయబడుతున్నాయని దుయ్యబట్టారు. చట్టానికి లోబడి నిరసనలు తెలిపిన అక్రమ కేసులు ఎదుర్కోవాల్సి వస్తోందని జగన్ మండిపడ్డారు. గుంటూరు మిర్చియార్డులో రైతుల పరామర్శకు వెళ్లినప్పుడు ఒక కేసు పెట్టారు. రామగిరిలో లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్ళినప్పుడు తోపుదుర్తి ప్రకాష్పై కేసు పెట్టారు. పొదిలిలో పొగాకు రైతులను పరామర్శించేందుకు వెళ్తే మూడు కేసులు పెట్టి పదిహేను మందిని లోపలేశారు. పల్నాడులో పోలీసుల వేధింపులకు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళితే ఐదు కేసులు నమోదు చేశారు. నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు జారీ చేశారు. సినిమా పోస్టర్ ప్రదర్శించిన యువకుడిని జైల్లో పెట్టారు. బంగారుపాళ్యంలో మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్తే ఐదు కేసులు పెట్టి ఇరవై మందిని కస్టడీలోకి తీసుకున్నారు. వారిని అరెస్ట్ చేసినట్టు చూపించలేదని, కోర్టులో హాజరుపరలేదని అన్నారు జగన్మోహన్ రెడ్డి. తన ప్రతి పర్యటనలో అక్రమ కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చెక్ పోస్టులు ఏర్పాటు చేసి రైతులను రానియకుండా చేస్తున్నారని మండిపడ్డారు. ఇందుకోసం పోలీసు వ్యవస్థని వాడుకోవడం సరికాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఆయన ఇలా అనొచ్చా అసలు? జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని చంద్రబాబు రాజకీయం చేస్తున్నాడు అన్నటువంటి స్టేట్మెంట్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అర్హత ఉందా అంటే చాలామంది దీని మీద డిస్కషన్ చేస్తున్నారు. ఆయన ట్వీట్ కింద రిప్లై ఇవన్నీ చూస్తూ ఉంటే చాలామంది ఇదే అడుగుతున్నారు, మీకేముంది జగన్మోహన్ రెడ్డి గారు అర్హత అసలు ఈ విషయం మీద మీరు మాట్లాడడానికి? పోలీస్ వ్యవస్థని వాడుకోవడంలో వాడుకోవడంలో మిమ్మల్ని మించినటువంటి వాళ్ళు ఎవరున్నారు అని ప్రశ్నిస్తున్నారు. మరి దీనికి జగన్మోహన్ రెడ్డి గారి సమాధానం ఉందా? ఎందుకంటే సరే, నేను మళ్ళీ అది కాస్ట్ జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు, పక్కన పెట్టేస్తే ఆయన ఎలాంటి పోలీస్ అధికారులని ఎన్నుకున్నారు, ఆయన పక్కనున్నది ఎవరు, ఇప్పుడు ఎవరెవరు శిక్షలు అనుభవిస్తున్నారు, ఎవరెవరు వీఆర్లో ఉన్నారు, ఎవరు కేవలం డీజీపీ ఆఫీస్లో అటెండెన్స్ వేసుకుని కూర్చుంటున్నారు, ఎంతమందికి ఏ కేసుల్లో ఇరుక్కున్నారు, జత్వానీ కేసు కావచ్చు, సోషల్ మీడియా కేసులు కావచ్చు, ఇవన్నీ కూడా. అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద గత ఐదేళ్లలో ఒక్క కేసు కూడా ఎక్కడ నమోదవ్వలేదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో. అదే వేరే వాళ్ళ మీద రంగనాయకమ్మ గారు, మన కొల్లు అంకబాబు గారు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఎంతోమంది ఎంతోమంది మీద కేసులు నమోదయ్యాయి.
పోలీసుల్ని ఎలా వాడుకున్నారంటే ఆఖరికి ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు, సొంత పార్టీలో రెబల్గా ఉన్నటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు, ఆయన్ని అక్రమంగా కనీసం కోర్టుకి కూడా తెలియకుండా ట్రాన్సిట్ వారెంట్ అనేది లేకుండా దేశద్రోహం కేసు పెట్టి దేశద్రోహం కేసు పెట్టి ట్రాన్సిట్ వారెంట్ అనేది కూడా లేకుండా ఆయన్ని కరోనా టైంలో కనీసం అంబులెన్స్ కూడా తెలంగాణ బార్డర్లోకి ఎంటర్ అవ్వడానికి వీలు లేదు అన్నటువంటి strict orders K T R and K C R and co ఇచ్చినప్పుడు ఆయన్ని మరి పోలీసులు ఎందులో వచ్చి తీసుకెళ్లారో ఎలా తీసుకెళ్లారో తెలియకుండా తీసుకెళ్ళి రాత్రంతా అక్కడ ఉంచి కస్టోడియల్ టార్చర్ చేసి ఆయన్ని చంపేద్దామని చూసారే. దీన్ని పోలీసుల్ని వాడుకోవడం అనాలా, లేదు చట్టం తన పని తాను చేసుకుపోయింది అనాలా? అబ్దుల్ సలాం కుటుంబం, ముస్లిం మైనారిటీ కుటుంబం, కుటుంబం అంతా కూడా మమ్మల్ని తప్పుడు కేసుల్లో ఇరికించారు, తప్పుడు కేసుల్లో ఇరికించి ఇలా చేస్తున్నారని చిన్న పిల్లలు, కనీసం లోకాన్ని చూడనటువంటి పసిపిల్లలు, ముస్లిం మైనారిటీ కుటుంబం అయినటువంటి అబ్దుల్ సలాం కుటుంబం ఇద్దరు పోలీసుల వల్ల, ఇద్దరు పోలీసులు ప్లస్ ఒక వైసీపీ వడ్డీ వ్యాపారి, వీళ్ల వల్ల రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారే. దాన్ని పోలీసులను వాడుకోవడం అనాలా, చట్టం తన పని తాను చేసుకుపోయింది అనాలా? ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. మాజీ ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నేతగా ఆనాడు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడిని ఎఫ్ఐఆర్ ఏది, అసలు నా మీద పెట్టినటువంటి పిటిషన్ ఏది, కేసు ఏంటి, ఇన్ని డీటెయిల్స్ అడిగితే ఇవన్నీ మీరు స్టేషన్కి వచ్చాక మాట్లాడుకుందాం అని చెప్పి అర్ధరాత్రి అరెస్ట్ చేసి తీసుకెళ్ళి అసలు సాక్ష్యాలే లేనటువంటి దాంట్లో కేసు పెట్టించి యాభై మూడు రోజుల పాటు లోపలేసినప్పుడు, యువగళం పాదయాత్ర పేరుతో నారా లోకేష్ పోరాటం చేస్తున్నప్పుడు ఎక్కిన స్టూల్ని మైక్ని కూడా పీకేసినప్పుడు, అలాగే అమరావతి రైతులు, ఎస్ ఈ ఈ పర్టికులర్ మాట, చంద్రబాబు అరెస్టు మిగతా వాళ్ళ అరెస్టు పక్కన పెడదాం, అమరావతి రైతులు, మహిళా రైతులు పచ్చి బాలింతని బూటుకాళ్లతో కడుపు మీద తన్నినప్పుడు పోలీసుల్ని వాడుకున్నారు అనాలా, లేక చట్టం తన పని తాను చేసుకుపోయింది అనాలా? యాజ్ పర్ జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఏమనాలి? ఇవి కాకుండా ప్రతిపక్ష నేతలకు సంబంధించి ఎక్కడ మీటింగ్లు పెట్టినా ఏం చేసినా సరే ఏం చేసినా సరే అనుమతులు లేవంటూ అరెస్ట్ చేసినప్పుడు మరి అప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోయిందా, లేక పోలీసు వ్యవస్థని వాడుకున్నారా? వైఎస్ వివేకానందరెడ్డి హత్య అప్పుడు అధికారంలో లేకపోయినా సరే అధికారంలోకి వచ్చేది మేమే అన్నటువంటి దాంతో సొంత ఊళ్ళో తిమ్మిని బమ్మిని చేసేటువంటి క్రమంలో అబద్ధాలు చెప్పినప్పుడు పోలీసు వ్యవస్థని వాడుకున్నారా, లేక చట్టం తన పని తాను చేసుకుపోయిందా? సిబిఐ వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు అవినాష్ రెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించడానికి సిబిఐ వాళ్ళు వస్తే హాస్పిటల్ దగ్గర రెండు వేల మంది పైచిలుకు కార్యకర్తలను వాళ్ళని అడ్డం పెట్టి ఉన్నటువంటి పోలీసుల్ని ఉపయోగించి సిబిఐ వాళ్ళకి అసలు ఇక్కడికి రావడానికి లేదు, ఆల్రెడీ వాళ్ళ మీదే నిఘా పెట్టడం, పోలీ సిబిఐ వాళ్ళ మీద నిఘా పెట్టించడం, ఇవన్నీ చేసినప్పుడు పోలీస్ వ్యవస్థని వాడుకున్నట్టా లేక చట్టం తన పని తాను చేసుకుపోయిందా? జత్వానీ కాదంబరి ఒక నటి, తనని అక్రమంగా తీసుకొచ్చి కానిస్టేబులో ఎస్ఐయో సిఐయో కాదు, ఏకంగా ఐపీఎస్లే వెళ్ళి, Indian police service the stars వాళ్లే వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళ కుటుంబాన్ని చిత్రహింసల పాలు చేసి ఈరోజు వాళ్ళు ఎంత ఎఫిషియంట్ అఫీషియల్స్ అయినప్పటికీ కూడా ఈరోజుకి ఆ మచ్చతోటి బతుకుతున్నారే. దాన్ని వాడుకోవడం అంటారా వ్యవస్థని, లేక చట్టం తన పని తాను చేసుకుపోయింది అంటారా? ఏమంటారు? ఇలా చెప్పుకుంటూ పోతే మళ్ళీ ఆ ఐదేళ్ల హిస్టరీ ఒకసారి చెప్పుకోవాల్సి వస్తుంది. ఐదేళ్ల హిస్టరీ చెప్పుకోవాల్సి వస్తుంది. ఏమనాలి? ఏమనాలి? అసలు మాట్లాడే అర్హత ఉంది అంటారా జగన్మోహన్ రెడ్డి గారికి? ఈ పోలీసు వ్యవస్థని ప్రస్తుత కూటమి ప్రభుత్వం వాడుకుంటోంది అని, చట్టం తన పని తాను చేసుకు వెళ్తోంది అనాలా, పోలీసు వ్యవస్థను వాడుకుంటోంది అనాలా? ప్రతి దాంట్లో కూడా కేసులు పెట్టిన దాంట్లో ఎక్కడికక్కడ నిబంధనల ఉల్లంఘనే కనిపిస్తోంది తప్పితే ఇంకోటేం లేదే, ఇంకోటేం కనిపించట్లేదే. పోలీసులను అడ్డగోలుగా ఏం వాడుకుంటున్నట్లు ఏం కనిపించట్లేదే. ఎక్కడికక్కడ ప్రతి విషయంలోనూ కూడా నిజాలు పోలీసులు నిర్భయంగా బయటికి చెప్తున్నారే. పోలీసుల్ని ఎక్కడున్నా సరే వచ్చేది ప్రభుత్వం మాదే, ప్రభుత్వం మాదే, సప్త సముద్రాల అవతలున్నా సరే తీసుకొచ్చి మీ బట్టలూడదీసి నిలబెడతా. దీన్ని ఏమంటారు? ప్రజలు సమాధానం చెప్పాలి. అలాగే నిన్న అంబటి రాంబాబు మాట్లాడుతూ చాలా ఆవేశపడిపోయారు. ఆవేశపడిపోయి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ చూసినట్లయితే, విన్నట్లయితే మరి ఏమనాలి పోలీసు వ్యవస్థకి సంబంధించి అనేది నాకు అర్థం కానటువంటి విషయం. వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు చాలా నిజంగా చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన మాటలకి నాకే ఒక రకమైనటువంటి జుగుప్స. ఏంటి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఏ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, ఏ సిఐ మణికంఠ, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకో చూస్తా, మీ అంతు చూస్తాం. ఇది అంబటి రాంబాబు మాట్లాడింది. మరి ఇప్పుడు పోలీసులు ఇంకా అరెస్ట్ చేయలేదంటే ఇక్కడ వ్యవస్థను వాడుకుంటున్నట్ట, చట్టం చట్టం తన పని తాను చెయ్యకుండా ఉన్నట్ట? ఏం చెప్పాలి? నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఇంకా పోలీసులు అరెస్ట్ చేయలేదు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని అనకూడని మాటలు, మహిళను కూడా చూడకుండా చాలా తప్పుడు కూతలు కూశాడు ఆయన. కిరణ్ చేబ్రోలు అనేటువంటి ఒక సామాన్య తెలుగుదేశం పార్టీ కార్యకర్త వైఎస్ భారతిరెడ్డి గారిని అనుచిత పదజాలంతో లేదు ఆవిడ మీద ఒక ఉద్దేశాన్ని ఆపాదిస్తూ చేసినటువంటి వ్యాఖ్యకి ఇమ్మీడియట్గా తీసుకెళ్లారు. తీసుకెళ్లిన దానికి ట్రీట్మెంట్ కూడా లభించింది. పైగా యాభై లక్షలు ఏదో ఇచ్చారు, అది ఇది తప్పుడు ప్రచారం ఒకటి జరుగుతుంది, అది ఒకటి. అండ్ సెకండరీ అరెస్ట్ చేశారు. మరి మహిళని కించపరిచిన దాంట్లో అతన్ని అరెస్ట్ చేసినప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోయింది. మరి ప్రసన్న కుమార్ రెడ్డిని ఇంకా అరెస్టు చేయకపోవడంతో చట్టం తన పని తాను చేయట్లేదా? ఇదేనా వ్యవస్థని చంద్రబాబు వాడుకోవడం అంటే? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. మరి ఇక్కడ కూడా ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా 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 ఉన్నాయి. మరి ఇప్పుడు చెప్పండి, పోలీస్ వ్యవస్థ వాడుకుంటున్నారు అని ఆరోపణలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడేటువంటి నైతిక అర్హత ఉందా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.